కదా, అక్కడైతే ఒక మంచి థాట్, యూనిక్ థాట్ అయితే వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు మన కృష్ణ ధర్మ రక్షణ టీం అయితే.
ఈ 10 రూపాయల ఖర్చు అయ్యే స్టిక్కర్ను ప్రతి ఒక్క హిందూ బంధువు బండికి.
ఇక ఇక్కడ తాగేమో ఏదైతే విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారికి సంబంధించిన దేవస్థానంలో అందరికీ Jay Shri Ram మిత్రులారా, నేను మీ KDR. జై కృష్ణ ధర్మ రక్షణ. మనం ఏదైనా ఒక పని చేయాలంటే దాని మీద ఎంతో కఠోర శ్రమ లేదా పట్టుదల ఇంకా అంకితభావం, ఇలా అనేక రకాలుగా మనం దాని మీద దృష్టి పెట్టినప్పుడే ఆ పని విజయవంతం అవుతుంది. చాలామంది ఈ రోజుల్లో తమ వ్యక్తిగత పనుల కోసం ఇలాంటివన్నీ కూడా ప్రయోగిస్తూ ఉంటారు. అఫ్కోర్స్ ప్రతి ఒక్క మానవాళి కూడా అలా చేయక తప్పదు. కానీ ధర్మం కోసం ఇలాంటి పనులు తన యొక్క ఆర్థిక శక్తిని, అలాగే తన యొక్క సమయాన్ని, అలాగే కష్టాన్ని ఇలా చేస్తూ కొన్ని అవమానాలు తట్టుకొని, మరీ ఎక్కువగా చూడాలంటే కేసులు కూడా భరిస్తూ ధర్మం కోసం, దేశం కోసం అంకిత భావంగా సుదీర్ఘంగా పనిచేయాలంటే అది చిన్న విషయం కాదు మిత్రులారా. దేనికి ఇదంతా చెప్తున్నానో ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ నేను మాట్లాడతా. దయచేసి ఈ వీడియో చూడండి.
కాళీచౌక్ నుంచి వచ్చే రూట్లో కాళికాంబ టెంపుల్ ఉంది కదా, అక్కడైతే ఒక మంచి థాట్, యూనిక్ థాట్ అయితే వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు మన కృష్ణ ధర్మ రక్షణ టీం అయితే. ఇక్కడ వెహికల్స్ అన్నిటికీ Jay Shri Ram స్టిక్కర్స్ వేసి సచ్ వండర్ఫుల్ థాట్. సో ఇది ఎందుకు ప్లాన్ చేశారో, ఈ థాట్ ఇంత మంచి థాట్ ఎలా వచ్చిందో వీళ్ళనైతే అడుగుదాము. హలో సార్, జై శ్రీరామ్.
Jay Shri Ram, జై కృష్ణ ధర్మ రక్షణ, Jay Shri Ram అనే నినాదంతో దేశవ్యాప్తంగా మన హిందూ బంధువులందరికీ ప్రతి ఒక్క చోట హిందూ బంధువు కేవలం 10 రూపాయల ఖర్చు అవుతుంది.
జై శ్రీరామ్,
ఈ 10 రూపాయల ఖర్చు అయ్యే స్టిక్కర్ను ప్రతి ఒక్క హిందూ బంధువు బండికి ఈ స్టిక్కర్ తగిలించాలనే ఒక సంకల్పంతో మేము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము. ఇక్కడ అద్భుతమైన ప్రతిస్పందన వచ్చింది. కాబట్టి మీరు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా Jay Shri Ram అనే నినాదంతో ఒక్క స్టిక్కర్ 10 రూపాయలు, 10 మంది కలిస్తే 100 రూపాయలు అవుతుంది, 100 మంది కలిస్తే 1000 రూపాయలు అవుతుంది. 1000 రూపాయలతో 100 స్టిక్కర్లు కొట్టించి మీరే మీ ధర్మాన్ని కాపాడుకునే విధానంలో మీ హిందూ మత సామరస్య విధానాన్ని మీరు ఏ విధంగా ప్రజలకు తెలియజేయాలనుకున్నారో అదేవిధంగా ఈ నినాదంతో హిందూ మత సంరక్షణ కోసం రామకార్యంలో ఒక భాగం ఇది. కాబట్టి ఈ రామకార్య భాగాన్ని మేము వినియోగించినాము. మాకు ప్రతిస్పందన చాలా బాగా వచ్చింది. Jay Shri Ram, జై కృష్ణ ధర్మ రక్షణ, జై గంగామాత, జై తులసిమాత, జై.
Jay Shri Ram, Jay Shri Ram, జై శ్రీ.
చూశారు కదా మిత్రులారా, ఇది మన కృష్ణ ధర్మ రక్షణ అంటే. మన కృష్ణ ధర్మ రక్షణ సంస్థ అనేది ఒక సంస్థగానో, ఒక ధార్మిక సంస్థగానో మేము చూడట్లా, ఒక ట్రస్ట్ గానో, ఒక ఫౌండేషన్ గానో మేము చూడట్లా, ఒక కుటుంబంగా చూస్తున్నాం, ఒక భారతీయుడు బాధ్యతగా చూస్తున్నాం. ఏదైతే మన సనాతన ధర్మం మనకి నేర్పిందో అదే విధంగా మనం వెళ్తూ ఉంటాం. అనేక సార్లు మేము అన్నదానాలు చేస్తూ ఉంటాం, అలాగే దైవానికి సంబంధించి, ధర్మానికి సంబంధించి, దేశానికి సంబంధించి అనేక ప్రచార కార్యక్రమాలు చేస్తాం. సోషల్ మీడియాలో అనేక వందల వీడియోలు పెడుతూనే ఉన్నాం. కానీ ఇక్కడితో మా పని అయిపోయిందని మేము అనుకోవటం లేదు. ఖచ్చితంగా మేము చేసే ప్రతి పని కూడా సోషల్ మీడియాలో పెట్టడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాం. కానీ సమాజం ఎలా తయారైందంటే ఎవరినైనా తిడితేనో, ఎవరినైనా కొడితేనో, ఎక్కడైనా గలాట అవుతేనో, లేదంటే ఇంకా ఏదైనా గొడవ అయితేనో ఒకరినొకరు నిందించుకుంటూ కౌంటర్ వీడియోలు చేసుకుంటేనో ఈ వీడియోలు చూడటం తప్పితే ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నటువంటి, సమాజం కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి ఇలాంటి వీడియోలు పెడుతుంటే అది సమాజంలోకి ఎక్కువగా వెళ్ళటం లేదు. దానికి గల కారణం ఏంటంటే సమాజానికి ఎంటర్టైన్మెంట్ కావాలే కానీ ఐకమత్యంతో దేశం కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తుల యొక్క కష్టాన్ని గుర్తించలేకపోతున్నారు. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మీరు ముందు చూసినటువంటి వీడియోలో నంద్యాల నాగరాజు గారు, ఆయన కృష్ణ ధర్మరక్షణలో గత 3.5 సంవత్సరాలుగా ఎంతో అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి పెద్ద ఆయన. ఆయన ఇప్పటికీ నాకు తెలిసి ఆయన 50 నుంచి 80కి పైగా కార్యక్రమాలు చేయడమే కాకుండా తను చేసేటువంటి ఈ ధార్మిక కార్యక్రమాల్లో తన కుటుంబ సభ్యుల్ని కూడా తీసుకురావడం మరింత గర్వకారణమైతే, తన ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్నటువంటి వ్యక్తులని, అలాగే తనతో పనిచేసేటువంటి వ్యక్తులని, అలాగే తన స్నేహితులని, తన చుట్టుపక్కల ఉన్న వారిని అందరినీ కూడా అతను మోటివేషన్ చేయగలుగుతున్నారు. అతను చేసేటువంటి పని ద్వారా ఎంతో ఎంతో ఆయన సమాజానికి ఉపయోగపడుతున్నారు. అలాంటి ఒక వ్యక్తుల సమూహం మన కృష్ణ ధర్మరక్షణలో ఎంతో మంది ఉన్నప్పటికీ ఈ నాగరాజు గారు ఎంతో ఎంతో మాకు ప్రత్యేకం. ఎందుకంటే ఆయన చేసే పనికి ఎలాంటి హడావిడి ఉండదు. సింపుల్గా అతను నిర్ణయించుకుంటాడు. అతను చెప్పగానే తన మాట కాదనకుండా కొంతమంది సిద్ధమవుతారు, కొంతమంది డొనేషన్ ఇస్తారు. ఆ పరంగా ఆయన వెళ్ళి అనేక రకాలు ఈ నాగరాజు గారు ఒక అంకిత భావం ఎలా ఉంటుందంటే, Jay Shri Ram అనే నినాదం నా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి బండి మీద, ప్రతి ఇంటి మీద ఉండాలని ఒక సంకల్పంతో అతను Jay Shri Ram స్టిక్కర్లు కొట్టించి దారి పొడుగున ఎవరికైతే ఇష్టమో, ఎవరైతే తన బండి మీద Jay Shri Ram అని పెట్టుకోవాలనుకుంటారో ప్రతి ఒక్కరికి కూడా అతను ఆ స్టిక్కర్ అంటించి మేము హిందువులం అనే ఒక మంచి భావనని ఆయన తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చిన్న విషయం కాదు మిత్రులారా, ఇది చాలా చాలా పెద్ద విషయం. ఇలాంటి ఒక సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఓర్పు, ధైర్యం, ఆర్థికం, శ్రమ అన్నీ కలిపి అంకిత భావంతో కూడినటువంటి పట్టుదల ఉండాలి. అలాంటి ఒక పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు మన కృష్ణధర్మ రక్షణలో అనేక మంది ఉండడంతోనే ఈ విజయాలు సాధిస్తున్నాము అని మేము చాలా చాలా గర్వపడుతున్నాం. విజయాలంటే మళ్ళీ చిన్న చిన్న విషయాలు కాదండి. ఒక సామాన్య హిందూ సంస్థ చేసేటువంటి కార్యక్రమాల కంటే, విజయాల కంటే, పోరాటాల కంటే ఎంతో ఉన్నతమైన సాహసంతో చేసేటువంటి కార్యక్రమాలు మన కృష్ణ ధర్మ రక్షణలో ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం తెలుసు. ఎందుకంటే ఎవరు ఊహించినటువంటి సమయంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో యాదాద్రి పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ అనేక విషయాలపై మేము ఏ విధంగా భక్తుల ఇబ్బందులపై పోరాడామో మీరు చూశారు. ఇక ఇక్కడితో ఆగేమో, ఏదైతే విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారికి సంబంధించిన దేవస్థానంలో అనేక ఇబ్బందులపై, అనేక సమస్యలపై మనం పోరాడాం, విజయం సాధించాం. అది కూడా మీరు చూడకపోతే చూడండి. ఏదైతే మన భద్రాద్రి రాముల వారి దేవస్థానంలో స్వామిలకి, అయ్యప్పలకి, భవానీలకి టోకెన్ తీసుకోకపోతే అన్నం పెట్టేవారు కాదు. ఆ టోకెన్ అయిపోగానే ఎంత ఆకలితో వచ్చినటువంటి భక్తులకైనా డోర్లు వేసి పంపించేవారు. కానీ కృష్ణధర్మ రక్షణకు వచ్చినటువంటి ఒక్క కంప్లైంట్ ద్వారా మనం చేసిన పోరాట ఫలితం ఈ రోజుకి కూడా స్వామిలకి, భవానీలకి టిక్కెట్ లేకుండా భోజనం పెట్టేటువంటి ఒక వ్యవస్థ నిర్మాణం మనం చేశాం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎంతో మంది అక్రమ ఉద్యోగస్తులు, అన్యమతస్థ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మన దేవాలయాల్లో వాళ్ళ మీద పోరాటాలు చేస్తున్నాం. ఆఖరికి శ్రీశైలంలో నిన్న కూడా జరిగినటువంటి ఒక విషయం మీరు చూస్తే 5గురు పైన ఈవో గారు చర్యలు తీసుకున్నారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక దేవాలయాలపై సమస్యలపై స్పందిస్తున్నాం, ప్రచారం చేస్తున్నాం. ఎవడైనా నాస్తికవాదులాగా ఎవడైనా మన హిందూ ధర్మాన్ని చులకన చేసే ప్రయత్నం చేస్తే, మన దిగంబర్ కాంబ్లే అని చెప్పేసి ఒక నాస్తిక వెధవ అప్పుడు మన శ్రీరాముని తిట్టినప్పుడు మేము సుమారు 118 కంప్లైంట్లు, రెండు తెలుగు రాష్ట్రాల్లో 118 కంప్లైంట్లు ఇచ్చి వాడిని 3 నెలల పాటు అజ్ఞాతవాసంలోకి వెళ్ళేలా చేశాం. అలాగే బైర్నేరి అనే ఒక నాస్తిక వెధవ గురించి మనం ఎలా స్పందించామో మీరు చూశారు. అలాగే రీసెంట్గా నిన్న కాక మొన్న కదిరి కృష్ణ అనే ఒక నాస్తిక మతోన్మాది ఈ నోటి దూలకి మనం ఎలా స్పందించామో, ఎన్ని రకాల కేసులు వాడి మీద పెట్టామో మీరు చూశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఈవోల దగ్గర నుంచి సామాన్య ఉద్యోగుల వరకు ఎవరైతే అక్రమంగా చేస్తారో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా అన్నదానాలు చేస్తున్నాము, ఇలాంటి ప్రచార కార్యక్రమాలు చేస్తున్నాము, పోరాట కార్యక్రమాలు చేస్తున్నాము. కానీ దీని ద్వారా ఎంత నష్టపోతున్నామో, ఎంత తీవ్ర మనోవేదనకు గురవుతున్నామో అది మాకు తెలుసు. ఎందుకంటే ఇలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్న ప్రచారం దక్కకపోవడం పక్కన పెట్టండి, కనీసం ఆర్థిక సహకారం కూడా ఎవరు చేయటం లేదు. ఈ ఆర్థిక సహకారం లేకపోతే మీ ధర్మం కోసం, దేశం కోసం ఎలా కష్టపడగలుగుతామో మీరు ఆలోచించండి మిత్రులారా. ఎందుకంటే మేము చేసేది చిన్న విషయం అని మీరు అనుకుంటే ఒక్క 2 రోజులు, కనీసం వారం రోజులు బయటకు వచ్చి మాకులాగా ఒక పోరాటం చేసి చూడండి. మిమ్మల్ని అణిచివేయడం కోసం, మీ మీద అనేక విధాలుగా దాడి చేయడం కోసం అనేక రకాల శక్తులు మన చుట్టూ ఉంటాయి. కానీ మేము ఇప్పటి వరకు 4.5 సంవత్సరాలుగా ఈ పోరాటం ఎంత దిగ్విజయంగా కొనసాగిస్తున్నామంటే దేనికి భయపడినటువంటి ఒక తత్వం ఆ శ్రీరాములు వారు మాకు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతోనే, దేశంపై మాకున్నటువంటి అభిమానంతోనే ఇదంతా చేయగలుగుతున్నాం. ఒక పక్క కేసులకు భయపడాలి, మరో పక్క దాడులకు భయపడాలి, మరో పక్కన మన మీద చేసేటువంటి కుట్రలకు భయపడాలి, మరో పక్క మన మీద దుష్ప్రచారం చేసి మన సంస్థని, మనల్ని మనం ఇలా ముందుకు వెళ్ళకూడదని అనేక రకాల శక్తులు మన మీద దాడి చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. వీటన్నిటిని తట్టుకుని పనిచేయడం అనేది సామాన్య విషయం కాదు. కానీ దీనికోసం కొన్ని వందల మందిని కూడగట్టి ఒక్కొక్కరికొక్కరినిగా చైతన్యపరిచి మంచి మంచి గ్రూపులు తయారు చేసి ఏ జిల్లాకి ఆ జిల్లా ఒక పోరాట స్థాయికి తీసుకురాగలుగుతున్నామంటే అది కృష్ణధర్మ రక్షణ ద్వారా సాధ్యమవుతున్నందుకు మేము ఎప్పటికీ కూడా గర్విస్తూ ఉంటాం. దానికి తోడు మీ యొక్క సహకారం కూడా మాకు అందితే, ఆర్థిక సహకారం మాకు అందితే ఎంతో బాగుంటుంది. ఏదైతే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఏదైనా ఆర్థిక సాయం చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయండి. అలాగే మాతో పాటు పనిచేసి పోరాడాలనుకుంటే ఆ నెంబర్కి చేసి మీ యొక్క సహాయం మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి నెల కనీసం 10 రకాల కార్యక్రమాలు, 10 రకాల పోరాటాలు చేసి అందులో కనీసం 8, 7 వరకు, 7% వరకు కూడా మేము విజయం సాధిస్తూ ముందుకు వెళ్తున్నాం. దీంతోపాటు మాతో పాటు పనిచేస్తూ మాకు సహకరిస్తూ అలాగే మా పోరాటంలో పాలు పంచుకుంటూ కొన్ని సంవత్సరాలుగా మాతో పాటు అంకిత భావంగా పనిచేస్తున్నటువంటి నాగరాజు గారు, వాళ్ళ టీం, వాళ్ళ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఆ టీం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అనేక జిల్లాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్క నాన్నదమ్ముడికి, నా కుటుంబ సభ్యుడికి పాదాభివందనం తెలుపుకుంటూ ఇట్లు కృష్ణ ధర్మ రక్షణ వ్యవస్థాపక అధ్యక్షుడు నిమికేడియా. స్వస్తి. జై కృష్ణ ధర్మరక్షణ.
ధర్మం కోసం దేశం కోసం కదిలిన బలగం వెనుదిరగని సైన్యం. Jay Shri Ram, జై Jay Shri Ram, జై బోలో భారత్ మాతా కీ జై. ఘనఘనమని అడుగేసిన సేన కృష్ణ ధర్మ రక్షణ, కనకనమని రగిలే యువసేన కృష్ణ ధర్మ రక్షణ. గనగనమని అడుగేసిన సేన కృష్ణ ధర్మ రక్షణ, కనకనమని రగిలే యువసేన కృష్ణ ధర్మ రక్షణ. గాయపడిన సింహాల వలె గర్జిస్తున్నది ఈ సేన, సనాతనాన్ని కాయుటకై అవతరించను ఈ సేన. నలిగిపోతున్న హిందూ ధర్మాన్ని కాపాడాలని మా తపన, హిందూ ధర్మాన్ని చులకన చేస్తే పంజాబీ సురతాం ఇకపైన. రక్షణ రక్షణ ఇది కృష్ణ ధర్మ రక్షణ, రక్షణ రక్షణ ఇది కృష్ణ ధర్మ రక్షణ. రామబాణమై దూసుకుపోతాం, హనుమ బంటులై యుద్ధం చేస్తాం, చెడునెదిరించే సుదర్శనాలం అమ్మ చేతిలో త్రిశూలమవుతాం.